అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. నేను మీ వాణి. జీవగ్రంథం ఛానల్కి స్వాగతం. మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే గంట సింబల్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. ప్రపంచమంతా జరుపుకునే ఒకే ఒక్క పండుగ క్రిస్మస్. అందుకే డిసెంబర్ నెలని ఆనందమాసం అంటారు. క్రిస్మస్ జరుపుకోవడానికి మొదటి కారణం ఏమిటంటే నశించిపోతున్న మానవాళిని వెదికి రక్షించటానికి, మన శాపాలను తొలగించి పాపాలను కడిగి మన జీవితాలను పరిశుద్ధపరచటానికి దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం పరలోక సింహాసనం వదిలిపెట్టి మానవ రూపంలో ఈ భూమి మీద జన్మించారు. ఆయన పుడతారని ఏడు వందల సంవత్సరాల క్రితమే గ్రంథాల్లో వ్రాయబడింది. పుట్టిన ప్రతి ఒక్కరూ పాపులని లేఖనాలు చెప్తున్నాయి. నేను పాపిని కాదని నాకెందుకు రక్షణ అని ఎవరూ అనడానికి లేదు. యేసు ప్రభు వారి రక్తంలో కడుగబడి రక్షణ పొందినప్పుడు మాత్రమే శాపాలు విడుదల అవుతాయి, పాపాలు కడుగబడతాయి. అందుకనే ఆయన పుట్టుకను ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం అని వ్రాయబడింది. ఈ క్రిస్మస్ సంతోషాన్ని నిరంతరం హృదయం నిండా నింపుకోవాలంటే రక్షణ పొందాలి. ఆయన పుట్టటానికి రెండవ కారణం ఏంటంటే మనల్ని నరకం నుండి తప్పించడానికి, శిక్షావిధి నుండి తప్పించడానికి ఆయన పుట్టారు. నరకం ఉందని అందరికీ తెలుసు. దానిని పాతాళము అంటాము. అది భూమి క్రింద ఉంది. భూమి యొక్క క్రింది భాగం అగ్నిమయమని లేఖనాల్లో ఉంది. దెయ్యాలకు కూడా పాతాళమంటే భయమని మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. మమ్మల్ని అక్కడికి పంపొద్దని దెయ్యాలు యేసుప్రభువుని వేడుకున్నాయి. ఎందుకలా వేడుకున్నాయంటే నరకం నుంచి తప్పించగలిగిన అధికారం ఉన్న దేవుడు యేసుప్రభు. ఎందుకలా వేడుకున్నాయంటే నరకం నుంచి తప్పించగలిగిన అధికారం ఉన్న దేవుడు యేసుప్రభు మాత్రమే అని వాటికి తెలుసు. ఆ మధ్యన శాస్త్రవేత్తలు తెలియచేసిన విషయం అందరికీ తెలిసిందే. అదేంటంటే భూమిని నలభై కిలోమీటర్ల మేర లోతుగా తవ్విన తరువాత అక్కడ అగ్నిగుండం ఉందని, అందులో నుండి రోదనలు వినిపిస్తున్నాయని తెలియచేశారు. క్రీస్తు యేసునందు ఉన్నవారికి ఏ శిక్షావిధి లేదు. మరణం నుండి తప్పించగలిగిన దేవుడు ఆయనే. అందుకే ప్రకటన ఒకటి పద్దెనిమిదిలో భయపడకుము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మరణమైతిని గాని సజీవుడనై ఉన్నాను. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి.
కాబట్టి భయంకరమైన నరకము నుండి, పాతాళము నుండి తప్పించడానికి ఆయన ఈ లోకంలో పుట్టారు. ఇక ఆయన పుట్టటానికి మూడవ కారణం మనల్ని పరలోకానికి చేర్చటానికి. పరలోకం ఉందని బైబిల్ గ్రంథంలో రాయబడింది. అలాగే పరలోకం నుండి వచ్చిన యేసు ప్రభువే స్వయంగా పరలోకం గురించి బోధించారు. కాబట్టి పరలోకం లేదని చెప్పటానికి అవకాశమే లేదు. పరలోకం పైన ఉంది. భూమండలము, ఆకాశమండలము, వాయుమండలము, చంద్రమండలము, సూర్యమండలము, నక్షత్ర మండలము అనేటువంటి ఆరు మండలముల పైన ఏడవ మండలముగా పరలోకం ఉంది. అక్కడ ఏం ఉన్నాయంటే స్ఫటికము వంటి సముద్రం, జీవజల నదీ ప్రవాహం, జీవవృక్ష ఫలములనిచ్చడి చెట్లు, కోట్ల కొలది దూతలు, ఇరవై నాలుగు మంది పెద్దలు, నాలుగు జీవులు, వాళ్ళందరూ నిత్యం చేసే స్తుతి ఆరాధనలు ఉంటాయి. అలాగే బంగారు వీధులు, అద్భుతమైన భవనాలు ఉంటాయి. అక్కడ సూర్యచంద్రులతో పని లేదు. దేవుడే నిత్యమైన కాంతిగా ఉంటాడు. మనకు కూడా పరలోకంలో సింహాసనం ఉంటుంది. అలాగే మహిమ కిరీటం కూడా మనకి ఇవ్వబడుతుంది. ఈ లోకమనే అరణ్యంలో సంచారం చేస్తున్న ఏకైక దేవుని వారసులం మనం. అందుకే ఆయనకి లోకరక్షకుడు అని పేరు. ఎవరూ తీసివేయటానికి, కొట్టివేయడానికి వీలులేని పౌరసత్వం దేవునితో పాటు మనకి కూడా యుగ యుగాలు పరలోకంలో ఉంటుంది. పరలోకం వెళ్ళే భాగ్యం యేసు ప్రభు వల్లనే కలుగుతుంది. ఆయన భూమి మీదకు వచ్చి ఆ భాగ్యం కలిగించారు. పరలోకానికి చేర్చే మార్గం యేసయ్య ఒక్కరే. అందుకే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నారు ఆయన. ఆయన మాటల బాటలో నడవడం కంటే సంతోషకరమైనది ఈ లోకంలో ఏదీ లేదు. యేసు ప్రభువుని హృదయంలోకి ఆహ్వానించి రక్షణ పొందుకుంటే ప్రతినిత్యం క్రిస్మస్ ఆనందంతో సంతోషంగా ఉంటాము. ప్రభువు కృపా కనికరము మనందరికీ తోడైయుండునుగాక. ఆమెన్.